హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరామండి. ఇంకా ఇంట్లో అంతా వర్క్ అనేది కంప్లీట్ చేసేసి, ఇంకా మార్నింగ్ అయితే కంప్లీట్గా అయిపోయింది కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసి ఇంట్లో అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను అమ్మ అయితే బజార్కి అయితే బయలుదేరాము, ఇంకా షాపింగ్ అయితే చేద్దామని. అది కాక ఇంకా రంజాన్కి అయితే పెట్టుడు చీరలు అనేది తీసుకుందామని అనుకున్నామన్నమాట. ఇంకా అది కాక ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, అసలు బయటకు వస్తే కానీ తెలియడం లేదు. ఇంకా ఒకటే అదేంటంటే ఇంకా సండే కాబట్టి ఎక్కువగా అసలు షాప్స్ కూడా ఎక్కువ లేవండి, అన్నీ క్లోజ్లో ఉన్నారు. మేమైతే మధ్యాహ్నము 2:30కి అయితే వెళ్ళామన్నమాట. 2:30 కంపల్సరీ, మ్యాక్సిమం 2:30 అయిందండి. ఇంకా సరే అని ఇంక అన్నీ చూసుకుంటూ వస్తుంటే ఒక షాప్లో అయితే మాకు ఓపెన్గా కనిపించింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి పెట్టుడు చీరలు చూపించండి అని అన్ని బాక్సెస్ తీయించాను అనమాట. ఇంకా నేనైతే ఓకే, ఇంకా చాలా ఉన్నాయి కదా ఇంట్లో, సరే ఏదో ఒకటి తీసుకుందాము, పెట్టుడికే కదా అని నేనైతే తీపిచ్చానమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. కలర్స్ అయితే నాకైతే విపరీతంగా నచ్చాయి. నేనైతే అన్నీ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా 4 5 తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఈ బ్లూ అయితే ఎన్ని ఉన్నా నాకైతే బ్లూ మీదే పోతుందండి, ఎందుకో ఫేవరెట్ కలర్ కాబట్టి ఇంకా అన్నీ బ్లూలోనే తీపిచ్చానమాట. మా అమ్మ అంటుంది అన్నీ బ్లూలో తీపిచ్చావు, ఇంకా కలర్స్ ఏం తీసుకోవా అని. ఏంటో మరి నాకు తెలియదు కానీ బ్లూ అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా డ్రెస్ అయితే నాకు దూరం నుంచి బాగా కనిపించింది కానీ తీపిచ్చానమాట. ఇంకా అది తీపిచ్చిన తర్వాత ఇదైతే చిన్నపిల్లల సైజ్ అని ఇంకా పక్కనైతే పెట్టేశాను. అంతగా మోడల్ అయితే అంత ఏం లేదులేండి, ఇది ఓల్డ్ మోడలే. ఇంకా సరే, ఇంకా తర్వాత అక్కడ ఇంకా శారీస్ అనేవి ఇంకా మూడైతే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అవి కూడా 350, 400 అలా ఉన్నాయండి. చాలా రేట్లు ఉన్నాయన్నమాట మెత్తటి చీరలు కూడా. ఇంకా వస్తూ ఉంటే అవి అన్నీ కంప్లీట్ చేసుకొని బిల్ చేసేసి, బిల్లు ఇచ్చే అంటే బిల్ పే చేసేసినాక ఇంకా వచ్చేటప్పుడు మధ్యలో అయితే ఇవి హోల్సేల్గా అమ్ముతున్నారనమాట రాజస్థాన్ వాళ్ళు. ఇంకా డైలీ వేర్కి అయితే కాటన్ డ్రెస్సులు అయితే తీసుకుందామని నేను అనుకున్నానండి. ఒక్కో ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసి 500 చెప్పాడనమాట. సరే ఇంక ఏమొస్తుంది 500 అంటున్నారు కదా అని నేనైతే ఒక 3 or 4 తీసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో మధ్యలో అయితే నాకు ఒకటి ఎందుకు నచ్చలేదు, ఇంకా తీసేసి వాళ్ళకి ఇచ్చేసాను. నాకు 3 చాలండి, ఇంకా ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటా అని చెప్పేసి. ఇంకా పాపం ఆయన అయితే చాలా బాధపడుతున్నాడు ఉదయం నుంచి, సండే కదండి, ఏమీ వ్యాపారం లేదు. అది కాక 4 తీసుకుంటే నేను కావాలంటే మీకు ఒకటి ఆఫర్ ఇస్తాను, ఊరికే తీసుకోండి అంటేసరికి నేను అన్నాను, కష్టపడే వాళ్ళ దగ్గర అనేది ఒక్క రూపాయి కూడా తీసుకోనండి, కావాలంటే 10 రూపాయలు ఎక్స్ట్రా వాళ్ళకి ఇస్తాను కానీ నాకైతే అలాంటి ఇష్టం లేదు అని ఇంకా 500 కదా, ఇంకా 1500 ఇచ్చేసాను. ఇంకా పాపం ఆయనకి కష్టంగా ఉండేసరికి ఇంకా ఒక 100 ఎక్కువ ఇచ్చారండి. పోనీలేండి, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు జరగకపోవడం కాబట్టి సండే కూడా వాళ్ళు వచ్చి అమ్ముకోవడం, ఎక్కడి నుంచో వచ్చి పాపం అమ్ముకుంటున్నారు. సరే, ఒకళ్ళ దగ్గర వస్తాయి, ఒకళ్ళ దగ్గర పోతాయి అన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా అమౌంట్ అయితే అక్కడ కట్టేసి ఇంకా షాపింగ్ అయితే వచ్చేసాను. అంటే ఫ్యాన్సీ షాప్ అనమాట, శక్తి షాపు. ఎక్కువ ఎక్కువ నేనైతే ఇక్కడే తీసుకుంటానండి మ్యాక్సిమము. ఇక్కడైతే హారాల దగ్గర నుంచి CZ, 1 gram gold, అలాగే ఇంకా black beads and bridal sets చాలా అంటే చాలా రకాలు ఉంటాయండి. వాచెస్ కానీ, బ్రాండెడ్ వాచెస్, అలాగే ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సీజెడ్ అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిందే, ఇక్కడైతే చాలా అంటే చాలా రకాలు ఉంటాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. నేనైతే ఇంకా black beads, only black beads తీసుకుందామని అనుకున్నాను డైలీ వేర్కి. కాకపోతే వాళ్ళు ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్లో చూపించారనమాట. కానీ నేను అన్నాను వాళ్ళకి 1 గ్రామ్ గోల్డ్ కాదు, ఓన్లీ నల్ల పూసలండి, అవి గుచ్చుకొని వేసుకుంటాం కదా మెల్లో, అవి అయితే నేను చూపించమని చెప్పాను. కాకపోతే నాకు క్రిస్టల్లో చూపించారనమాట 1 గ్రామ్ గోల్డ్. నాకు ఆల్రెడీ గోల్డే ఉందండి, నేనైతే ఇలాంటివి వేసుకోను అని చెప్పేశాను. ఇంకా పాపం వాళ్ళకు తీసేసరికి మేడం మీరు ఆయన అడిగారనమాట, యూట్యూబ్ షార్ట్స్ తీస్తున్నారా అని. నేనైతే చెప్పానమాట, ఎందుకు దాచడం, పాపం వాళ్ళ పర్మిషన్ తీస్తే అదొక రకం అండి, వాళ్ళకి నచ్చకపోతే మనం తీయకూడదు. అందుకని నేను అడిగాను అనమాట, ఇలా యూట్యూబర్ మేము తీసుకుంటాము బ్లాగ్ అని షార్ట్ వీడియోస్ అంటే ఓకే పర్లేదు తీసుకోండి అని చెప్పారు. అదిగాక మనకి ఛానల్ పేరు అడిగారనమాట, నా ముందే సబ్స్క్రైబ్ చేసుకున్నారు అన్నయ్య. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే, హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ కానీ, ఫేస్ వాషెస్ కానీ, అలాగే ఇంకా చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ప్రతి ఒక్కరు అవైలబుల్గా ఉంటుందండి. మెహందీస్ కానీ ఇప్పుడైతే ఆర్ట్ మెహందీ అనేది వచ్చేసింది అనమాట వీళ్ళ దగ్గర. ఎందుకంటే టెక్నాలజీ పరంగా చూసుకుంటే ప్రతి దాంట్లో మనము ఇండియా అనేది ముందడుగు వేస్తుందండి. ఇక్కడ దొరకంది ఏది లేదని అనమాట. మనం ఏది కావాలన్నా వాళ్ళు తెప్పించైనా ఇస్తారనమాట. చాలా పెద్ద షాప్ అనమాట వీళ్ళది. ఫౌండేషన్ కానీ, మేకప్ కిట్స్ కానీ, అలాగే ఫేస్ ప్యాక్ కానీ ప్రతి ఒక్క అవైలబుల్గా ఉంటుందన్నమాట వీళ్ళ దగ్గర. అలాగే నెయిల్ పాలిష్ అండ్ అలాగే హెయిర్ బ్యాండ్స్ అండ్ అలాగే ఐలైనర్, ఐలాషెస్ ప్రతి ఒక్కటండి. హెయిర్ ఎక్స్టెన్షన్స్ కానివ్వండి, బ్రైడల్కి ఏవైతే అవసరమో ప్రతి ఒక్క ఐటమ్ అనేది వీళ్ళ దగ్గర అయితే శక్తి షాప్లో దొరుకుతుందన్నమాట. అలాగే ఇంకా బ్రైడల్ బ్యాంగిల్స్ సెట్స్, వడ్డానాలు ప్రతి ఒక్కటండి. నెయిల్ పాలిష్ చూసారా ఎంత బ్రాండెడ్గా ఉన్నాయి ఇవికైతే, చాలా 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 బాగున్నాయి అన్నమాట. తీసిన ప్రతి ఒక్క ఐటమ్ నాకైతే విపరీతంగా నచ్చింది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే స్టోన్ బ్యాంగిల్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయండి, చాలా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. అలాగే ఇక్కడైతే బ్రైడల్కి కావాల్సిన జడలు ఉంటాయి కదండి. ఇప్పుడు ఏంటంటే పూల జడలు ఓల్డ్ అయిపోయింది కాబట్టి ఇంకా గుచ్చిన జడలే ఉంటాయన్నమాట. అది ఏం లేదు, ఇంకా సింపుల్గా పెట్టేసి ఇంకా జడ వేసేసేయడమే. ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి, చూస్తున్నారా అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట వీళ్ళ షాప్లో. ఇంకా నేనైతే ఒక నెయిల్ పాలిష్ అయితే బ్రాండెడ్గా అంటే బ్రాండెడ్ అయితే నేను తీయమని చెప్పాను అనమాట. ఇంతకుముందు నేను తీసుకుంటాను కానీ నాకైతే అంత అంటే ఎక్కువ రోజులు ఉండడం లేదండి నెయిల్ పాలిష్. వాళ్ళకి చెప్పాను అనమాట, మంచిగా తీయండి, ఒక 200 300 అయినా పర్లేదు, నేను ఒకసారి తీసుకుంటే అది అంటే ఉండేటట్లే ఉండాలి. కానీ మనం తీసుకొని ఇక మనం ఏంటంటే షింక్ దగ్గర మనము వాష్ చేస్తూ ఉంటాం, అప్పుడైతే పోతాయి అన్నమాట. అందుకని నేనైతే ఇంకా మంచిది ఏమని చెప్పేశాను. ఇంకా లాస్ట్కు ఏమేమి తీసుకొచ్చానంటే ఇంట్లో ఇంకా తీసుకున్న షాపింగ్స్ అన్నీ నేను ఇంటికి తీసుకొచ్చేసాను అనమాట. అక్కడైతే నేను 2 ఫౌండేషన్లు కూడా తీసుకున్నాను. బీబీ ప్లేస్ అనేది ఫేర్ అండ్ లవ్లీలో ఎక్కువగా ఫౌండేషన్ అనేది అంటే హెవీగా ఫౌండేషన్ అనేది యూజ్ చేయనండి, లైట్గా నేను మేకప్ చేస్తాను కాబట్టి అలా టచ్అప్ తీస్తానమాట. ఇంకా నేనైతే తీసుకున్న శారీస్ అయితే ఒక్కొక్కటి చూపిస్తానమాట. ఇక్కడైతే ఇదైతే బ్లూ శారీ అనమాట. ఇది మా అత్తయ్య పేరు మీద అయితే నేను ప్రతి ఇయర్ అనమాట, ప్రతి ఇయర్ నేను ఎవరికొకరికి మా అత్తయ్య ముత్తైదు కాబట్టి గాజులు అలాగే శారీ వాళ్ళకైతే మా అత్తయ్య పేరు మీద ఇస్తాను. అలాగే మా అమ్మ కూడా 2 శారీ అయితే తీసుకుందండి. ఇక్కడ బ్లూ అండ్ పింక్ కలర్ ఫ్లవర్స్తో వచ్చిన శారీ అయితే మా అమ్మ తీసుకుంది. అండ్ ఇక్కడ ఇంకోటి వచ్చేసి మా ఇంట్లో పని చేసే ఆంటీ ఉంది కాబట్టి అందరూ బేసిక్గా పని అంటారు, కానీ నేనైతే అలా అన్ను అండి. ఎందుకంటే తను కూడా మా ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి బాగా చూసుకుంటాం మేము. అలాగే ఇంకా పండగ వచ్చినా ఏదైనా నేను అంటే మా అమ్మ వాళ్ళు బాగా చూసుకుంటారనమాట. ఇంట్లో మార్నింగ్ టిఫిన్ చేసినా, ఆఫ్టర్నూన్ లంచ్లో ఏదైనా చేసినా సాయంత్రం ఇచ్చి పంపుద్ది. ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఆంటీకి. రీసెంట్గా అయితే అంకుల్ అయితే అంటే ఎక్స్పైర్ అయ్యారనమాట. ఇంకా పండక్కి అలాగే ఇంకా ఏదైనా ఇంట్లో ఫంక్షన్ జరిగినా అంటే ప్రతి దానికి మేమైతే ఆమెకైతే పిలుస్తామన్నమాట. ఇంకా ఆ ఆంటీకి కూడా ఒక చీర అయితే తీసి పెట్టేసింది అమ్మ.
ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి. లైట్ వెయిట్ శారీస్ అనమాట. కలర్స్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. ఈచ్ వన్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ, 450 అలా పడింది అనమాట. ఇంకా అండ్ అంటే కొంతమంది బార్డర్ శారీస్ అనేవి ఓల్డ్ అయిపోయాయి కాబట్టి ఇలా డైలీ వేర్కి వేసుకోవడానికి అయితే కొంచెం ఇష్టపడతారు, అలాగైతే తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే గ్రీన్ కలర్ శారీ చాలా బాగుంది. మా ఆయనకైతే ఈ శారీ బాగా నచ్చిందనమాట, గ్రీన్ కలర్ శారీ. అండ్ మీరు కూడా ఎంతమంది ఇలా ఇస్తారో రంజాన్ నెలలో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ శారీస్ ఎలా ఉన్నాయో నాకు తప్పకుండా ఇన్బాక్స్లో చెప్పండి. అండ్ ఇదైతే నాకు నిజంగానే బాగుందండి. కలర్ అయితే గ్రీన్ కలర్ అండ్ పాచి కలర్ కలిసి ఫ్లవర్స్తో, పెద్ద ఫ్లవర్స్తో వచ్చిందనమాట శారీ. చాలా అంటే చాలా బాగుంది శారీస్ అయితే. మేము తీసుకున్న మూడు శారీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా స్టైలిష్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే చెమ్కీ శారీస్ అలాగే కుందన్ శారీస్ ఓల్డ్ అయిపోయాయండి. ఇలాంటి మెత్తటి శారీస్ ఫ్యాబ్రిక్స్తోనే తీసుకుంటున్నారు కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఇలాంటి శారీస్ ఇష్టపడుతున్నారనమాట ఇప్పుడు. అండ్ ఇంకా మొత్తం షాపింగ్ అయితే హాఫే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలా తీసుకుందామన్నా అనుకున్నాం కానీ ఇంకా టైం అయితే కుదరలేదు. అది కాక షాప్స్ కూడా చాలా క్లోజ్లో ఉన్నాయి. ఇంకా నేను తీసుకున్న డ్రెస్సులు అయితే నేను ఒక్కొక్కటిగా చూపిస్తానండి. నేను మధ్యలో రాజస్థాన్ వాళ్ళ దగ్గర అంటే నేను మొత్తం కంప్లీట్గా షాపింగ్ అయితే చేయలేదు, హాఫే చేశాను. అదేదో క్యాజువల్గా డైలీ వేర్కి పనికొస్తాయి కదా అని టాప్స్ అయితే తీసుకున్నానండి. ఇవి రెండు కలర్స్ ఒకేలా ఉన్నాయి కదా ఎందుకు తీసుకున్నారని అనుకుంటారేమో, కానీ ఇవి రెండు కలర్స్ ఒకటి కాదండి. ఒకటి హాఫ్ హ్యాండ్స్, అలాగే ఒకటి ఫుల్ హ్యాండ్స్, అండ్ ఒకటి టాప్స్, అలాగే ఒకటి చుడిదార్ మోడల్ అనమాట. అలాగే ఇది లైట్ ఎల్లో, అది పెసరపచ్చ కలర్, అండ్ ఇది వచ్చేసి చెమ్కీ వచ్చేసి లాంగ్ టాప్ లాగా వచ్చేసింది అనమాట. ఇది కొంచెం గ్రాండ్గా ఉంది కాబట్టి కొంచెం లుక్గా కనిపిస్తుంది, అందుకే నేను ఇది తీసుకున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి వాళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ చాలా బాగున్నాయండి. శారీస్ కూడా ఉన్నాయి, కానీ ఇంకా శారీస్ అయితే కట్టబుద్ధి కావడం లేదు, చాలా అసలు విసుగు వస్తుందన్నమాట. ఈ డ్రెస్సులు అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని నేనైతే తీసుకున్నాను. అది కాక ఇంకా సమ్మర్ కావదా, ఇంకా డీసెంట్గా ఉంటాయి డ్రెస్సులు కూడా. అలాగే రీల్స్ చేసేటప్పుడు కొంచెం లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు రిస్క్గా అనిపించదు. నాకైతే డ్రెస్సులే ఎక్కువ ఇష్టం అండి, అందుకని నేను తీసుకున్నాను అనమాట. ఇంకా త్రీ తీసుకున్నాను, 4 తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇంకా ఆ కలర్ ఉంది కదా, ఇంకా నేనైతే తీసేసి పక్కన పెట్టేశాను. ఇంకా 3 అయితే తీసుకున్నాను 1500కి. అలాగే ఇంకా ఇది రీజనబుల్ ప్రైస్లో వచ్చిందా లేదా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకొకటి ఏంటంటే ఇంకా శక్తి షాప్లో తీసుకున్న షాపింగ్ అయితే ఇదేనండి. ఒకటి కోకోనట్ బాటిల్, అలాగే ఇంకా బీబీ ప్లస్ ఫౌండేషన్ ఒకటి రెండు తీసేసుకున్నాను. అలాగే ఒకటి నెయిల్ ఆర్ట్ అనేది తీసుకున్నాను, నెయిల్ పాలిష్. అండ్ ఇక్కడ దాకా అయితే హాఫ్ కంప్లీట్ అయిపోయింది అనమాట ఇంకా మా షాపింగ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. ఇంకా అక్కడే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళకైతే రేట్ ఎక్కువ పడింది. కానీ అమ్మ అయితే 200 300కి అడిగిందనమాట డోర్ మ్యాట్స్. ఇంకా వాళ్ళైతే ఓకే మేడం, మీరు యూట్యూబ్ ఛానల్ కదా, మాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది, మీ మీ తరపున మాకు వచ్చిన కస్టమర్లకైతే కొంచెం ఆఫర్లు తగ్గించి ఇస్తామని చెప్పారు. ఇంకా మాకు చూసి ఇంకా యూట్యూబర్స్ కదా అని కొంచెం అమౌంట్ అనేది డోర్ మ్యాట్స్ దగ్గర అయితే తగ్గించారనమాట. ఒక 100, ఒక 150 తగ్గించారనమాట. ఈరోజు షాపింగ్ చేసింది కంప్లీట్గా ఇదేనండి. ఇంకా మళ్ళీ నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే ఇంకా అంటే ఇంకా షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కదా నేను వచ్చేటప్పుడు. ఇంకా మళ్ళీ నేను వచ్చినప్పుడు అమ్మ నేను వెళ్ళి ఇంకా మేమైతే తీసుకోలేదు. ఓన్లీ ఇంకా పై పైన పెట్టుడు బట్టలు తీసుకొని మామూలుగా టాప్స్ ఓన్లీ తీసుకొని ఇంకా కొంచెం ఐటమ్స్ ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా తీసుకోవాల్సింది ఇంకా బ్యాలెన్స్ చాలా ఉందన్నమాట. ఇంకా అందుకని నేనైతే మళ్ళీ ఉగాది వస్తుంది కదండి, అప్పుడైతే హాలిడే అనేది దొరుకుద్ది. ఇంకా ఎలాగైనా రంజాన్కి రావాల్సింది. ఇంకా ఒకరోజు ముందు వచ్చి షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుందామని అనుకున్నాను. ఇంకా నేను కూడా మా అమ్మ అయితే చెప్పాను, నేను మా అమ్మకైతే చెప్పాను, సరే ఇంకా పండగ వస్తుంది కదా, ఇంకా అప్పుడైతే మనము ఒకరోజు ముందు వెళ్ళి తెచ్చుకుందాం, రెడీమేడే కాబట్టి ఇంకా కుట్టించుకోవాల్సిన టైము అంత ఏముండదు. అమ్మ కూడా టాప్సే తీసుకుంటుంది ఈసారి. అండ్ ఇంట్లో అయితే మా నాన్నకి డ్రెస్సులు అంటేనే ఎక్కువ ఇష్టం. మా అమ్మ కూడా ఎక్కువ శారీస్ కట్టదండి, ఎందుకు తనకి ఇష్టం లేదు కాబట్టి ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఎప్పుడో ఒక మ్యారేజ్ అంటే మ్యారేజ్లో తప్ప ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు డైలీ వేర్కి, అలాగే ఫ్రైడే వచ్చినప్పుడు ఎక్కువగా ఇంకా డ్రెస్సులే వేస్తుంది కాబట్టి ఇంకా నేను కూడా డ్రెస్సులే తీసుకుందాం ఈసారి, ఎప్పుడు శారీయే కదా అనుకొని ఇంకా నేనైతే అలా ఫిక్స్ అయ్యాను. ఇంకా ఆటో పట్టుకొని ఇంకా ఎండ అయితే చాలా విపరీతంగా ఉందండి. మేమైతే 3ంటికి వెళ్ళాము అనమాట. ఇంకా 6 కూడా కాలేదులేండి, 5:30కి వచ్చేసాము. ఇంకా 2 అవర్స్ పట్టింది బయటే. ఇంకా స్ట్రైట్గా ఇంటి దగ్గరికి అయితే ఇంకా ఆటో అయితే తీసుకెళ్ళమని చెప్పేసాము. ఇంకా ఆటో అయితే ఇంటి దగ్గరికి వచ్చేసింది. ఇదేనండి మా బిల్డింగ్, మాషా అల్లా అని ఉంది కదా.